సార్, అయితే చిత్తూరు జిల్లాలో ఉన్న రైతులందరి డిమాండ్ ఏంటంటే, నాకు చెప్పడం కానీ నేరుగా రైతుల డిమాండ్ కానీ, మాకు ఎనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఇచ్చినా సరిపోదు, కనీసము పదిహేను రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలి అనేది. రెండో రెండో విషయం ఏంటంటే, మామిడి పంట కొనుగోలు విషయంలో మొట్టమొదటిగా స్థానిక రైతులకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. డెఫినెట్గా వీళ్ళు వేరే మార్గాల ద్వారా బయట పంటను తీసుకొని వచ్చి స్థానిక రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా స్థానిక రైతులకే అది కూడా విత్ ఇన్ టైం లిమిట్లో తీసుకునే కార్యక్రమం చేయాలి సార్. ప్రతి సంవత్సరము మేలో ఫ్యాక్టరీలు మొదలవుతున్నప్పుడు ఈసారి మాత్రం జూన్లో వరకు కాలయాపన చేసి ఈ రోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వెయిటింగ్ లేకుండా చేసే కార్యక్రమం నిజంగా యాజమాన్యాలు అనుకుంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయొచ్చు సార్. దీని మీద మీరు ఖచ్చితంగా ఒక స్పష్టమైన ఆదేశాలు ఫ్యాక్టరీలు అన్నింటికీ ఇస్తే బాగుంటుంది. మూడు, ఈరోజు రాష్ట్రంలో రైతులు పండించే ప్రతి పంటకి బోర్డులు ఉన్నాయి, దీనికి స్థిరీకరణ నిధి కావచ్చు, ఒక రెగ్యులైజేషన్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కానీ ఈ జిల్లాలో మెజారిటీ రైతులు మామిడి పంట మీద బతుకుతున్న రైతులకి ఒక బోర్డు లేకపోవడం కూడా చాలా అన్యాయము. దీని మీద కూడా మీరు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే బాగుంటుంది సార్. కలెక్టర్ గారు మాట్లాడారు. కలెక్టర్ గారు ఇప్పుడు ఏదైతే నాలుగు రూపాయలు ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీల దగ్గర నుండి దాంతోపాటు నాలుగు రూపాయలు ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాంతోపాటు ఇంకా ఒక రెండు రూపాయలు ఇవ్వడానికి కూడా ఈ రోజే నేను నివేదిక పంపిస్తానని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అంటే పద్నాలుగు రూపాయలు అవుతుంది. పద్నాలుగు రూపాయలు అంటే పదిహేను రూపాయలు అయినా కనీసం ఇవ్వాలనేది మనం డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ వెయిట్ చేయకుండా పూర్తిగా వెంటనే రైతుల దగ్గర నుండి కొనుగోలు చేసే ఏర్పాటు చేయాలి. దాంతోపాటు మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటి పరిస్థితి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేకుండా చూడాలనేది మన డిమాండ్. ఖచ్చితంగా ఒక రెండు రోజులు చూద్దాము. దీని మీద స్పందించకపోతే ప్రభుత్వం మళ్ళీ మనం ఉద్యమం చేసే కార్యక్రమం అయితే చేద్దాం.